దేశంలోనే అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న రాష్ట్రం uttarpradesh. ఇక్కడ ఉన్న ఎనభై ఎంపీ స్థానాల్లో ఎక్కువ సీట్లు కైవసం చేసుకున్న bjp గత రెండుసార్లు కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. ఈసారి యూపీలో మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. bjp జోరును యూపీలో అడ్డుకోవడంపై ఇండియా కూటమి దృష్టి సారించింది. ఈసారి ఎనభైకి ఎనభై స్థానాలు గెలవటమే లక్ష్యంగా bjp ముమ్మర ప్రచారం చేస్తోంది. అయోధ్య ఈసారి ఎన్నికల ప్రచార అంశంగా మారింది. వివరాలు చూద్దాం.
కేంద్రంలో అధికారానికి దగ్గరదారిగా uttarpradeshను చెప్పుకుంటారు. దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన uttarpradeshలో మొత్తం ఎనభై loksabha స్థానాలు ఉన్నాయి. దేశ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో యూపీలో పార్లమెంట్ స్థానాలు ఉండడమే కారణం. రెండు వేల పద్నాలుగులో యూపీ నుంచి అత్యధిక స్థానాలు నెగ్గిన bjp కేంద్రంలో సునాయాసంగా అధికారాన్ని చేజిక్కించుకుంది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏకు డెబ్బై ఒక్క స్థానాలు రాగా రెండు వేల పంతొమ్మిదిలో కొద్దిగా తగ్గి అరవై నాలుగు స్థానాలతో సరిపెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ కూటమికి అరవై నాలుగు సీట్లు వచ్చాయి. అందులో bjpకి అరవై రెండు, దాని మిత్రపక్షమైన అప్నాదళ్కు రెండు సీట్లు లభించాయి. ఎస్పీ, బీఎస్పీ, రాష్ట్రీయ లోక్దళ్ మహాఘట్బంధన్ కూటమిగా పోటీ చేసి పదిహేను సీట్లు గెలుపొందింది. బీఎస్పీకి పది, ఎస్పీకి ఐదు సీట్లు వచ్చాయి. congress ఒకే స్థానంతో సరిపెట్టుకుంది. రెండు వేల పద్నాలుగులో bjpకి ఏకంగా డెబ్బై ఒక్క స్థానాలు లభించాయి. దాని మిత్రపక్షం అప్నాదళ్ రెండు స్థానాల్లో పోటీ చేసి రెండింటిలోనూ గెలుపొందింది. సమాజ్వాదీ పార్టీ ఐదు స్థానాలతో సరిపెట్టుకుంది. congress అరవై ఆరు స్థానాల్లో పోటీ చేసి రెండింటిలో మాత్రమే నెగ్గింది. అప్పటి వరకు యూపీలో అధికారంలో ఉన్న బీఎస్పీ సీట్ల బోణి కొట్టలేకపోయింది. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా uttarpradeshలో మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. రెండో దశలో ఎనిమిది ఎంపీ స్థానాలు, మూడో దశలో పది ఎంపీ స్థానాలు, నాలుగో దశలో పదమూడు ఎంపీ స్థానాలు, ఐదో దశలో పద్నాలుగు ఎంపీ స్థానాలు, ఆరో దశలో పద్నాలుగు ఎంపీ స్థానాలు, ఏడో దశలో పదమూడు ఎంపీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఎన్డీఏలో ఉన్న bjp, అప్నాదళ్తో పాటు కొత్తగా నిషాద్, రాష్ట్రీయ లోక్దళ్, భారతీయ సమాజ్ పార్టీలు వచ్చి చేరాయి. అత్యధికంగా డెబ్బై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్న bjp మిత్రపక్షాలైన అప్నాదళ్, రాష్ట్రీయ లోక్దళ్ పార్టీలకు రెండేసి సీట్లు, నిషాద్, భారతీయ సమాజ్ పార్టీలకు ఒక్కో స్థానం కేటాయించింది. ఇండియా కూటమిలో ఉన్న సమాజ్వాదీ పార్టీ అరవై రెండు స్థానాల్లో, congress పదిహేడు స్థానాల్లో, తృణమూల్ congress ఒక్క స్థానంలో పోటీ పడుతున్నాయి. బీఎస్పీ ఒంటరిగా ఎనభై స్థానాల్లో బరిలోకి దిగింది. వారణాసి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లక్నో నుంచి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అమేథీ నుంచి మరో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, సుల్తాన్పూర్ నుంచి మేనకా గాంధీ, మీరట్లో రాముని పాత్రధారి అరుణ్ గోవిల్, మథురా నుంచి సినీ నటి హేమామాలిని, ఉన్నావ్ నుంచి సాక్షి మహారాజ్, ఫతేపూర్ నుంచి సాధ్వి నిరంజన్ జ్యోతి వంటి ప్రముఖులు పోటీ చేస్తున్నారు. కేంద్రంలో అధికారానికి రహదారి వంటి uttarpradeshలో అత్యధిక సీట్లు నెగ్గడమే లక్ష్యంగా ఎన్డీఏ, ఇండియా కూటములు ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నాయి. ప్రధాని మోదీతో పాటు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ bjp తరపున విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇండియా కూటమి ప్రచార బాధ్యతల్ని అఖిలేష్ యాదవ్, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీలు తమపై వేసుకున్నారు. మరోసారి యూపీలో అత్యధిక స్థానాలు నెగ్గి కేంద్రంలో bjp మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా లేక bjpని ఇండియా కూటమి ఈసారి దెబ్బతీస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది.